మా వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మా వైసీపీ పార్టీ సోషల్ మీడియా ఏ విధంగా పనిచేసింది అనేది మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం ప్రజలారా. మన అన్న, మన పొన్నవోలు సుధాకర్ అన్న మొన్న ఒక ప్రెస్ మీట్ పెట్టినాడు. అందులో ఏం మాట్లాడినాడు, ఏందిరా అందులో సేవ ఏమున్నదిరా ఏందిరా అంటే, అందులోనూ మన ఆంధ్రాలో పెట్టలా, హైదరాబాద్లో ఆడిన ప్రెస్ క్లబ్లో పెట్టినాడు. సరే, ఉండేది హైదరాబాద్లోనే కదా, ఇప్పుడు ఏముండదు ఈడ, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండదు, మనం అధికారంలో ఉంటే ఆడ ఉందా ఏడు ఉందా విసుక్కొని ఏదో 10 రూపాయలు డబ్బులు సంపాదించుకుందాం, అది వేరే విషయం. సరే, ఇకపోతే సోషల్ మీడియా యాక్టివిస్టుల గురించి ఏం మాట్లాడినాడు, ఏంది కథ అంటే, సోషల్ మీడియా యాక్టివిస్టులను బ్రహ్మాండంగా కేసులు పెడుతున్నారు, అరెస్టులు చేస్తున్నారు అని చెప్పి ఒక మాట మాట్లాడినాడు. సరే అయ్యా పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు, నేనేం చెప్తానంటే నీకు, మన పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా యాక్టివిస్టులు ఏ విధంగా మార్ఫింగ్లు పెడుతున్నారు, ఏ విధంగా వాళ్ళ పోస్టులు ఉన్నాయనేది నువ్వు ఎప్పుడైనా గమనించినావా? ఎందుకంటే నేను కూడా సోషల్ మీడియాలోనే మాట్లాడుతూ ఉన్నా, అది వేరే విషయం, పక్కన పెట్టండి. పోస్టులు పెట్టేటువంటి వాళ్ళు ఏ విధంగా పోస్టులు పెడుతున్నారు? గతంలో సజ్జల భార్గవ రెడ్డి ఉన్నాడు, మనం అధికారంలో ఉన్నాం, మనం అధికారంలో ఉన్నాం కాబట్టి మనం ఏవైనా సరే ఆడితే చెల్తాదిలే అని చెప్పి ఇష్టానుసారంగా పోస్టులు పెట్టినారు. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీకి సంబంధించినటువంటి మహిళల మీద ఏ విధంగా పోస్టులు పెట్టినారనేది నువ్వు ఒకసారి ఆలోచన చెయ్యి. సొంత చెల్లి షర్మిల గారిని ఏ విధంగా వాళ్ళు కించపరుస్తూ మాట్లాడినారు, ఇంకొక రకంగా నేను ఆ భాష కూడా, నేను ఆ పదం కూడా వాడను, ఆ విధంగా పోస్టులు పెట్టినారు. అంతెందుకయ్యా, సిద్ధం సభల్లో షర్మిల గారు కట్టుకున్నటువంటి చీర గురించి మన జగనన్నే మాట్లాడినాడు. ఇంకా అర్థం చేసుకోగా ఏ విధంగా మన పాలన ఉన్నింది, ఏ విధంగా మన పాలనలో మహిళల పట్ల గౌరవం ఉన్నింది ఏందనేది ఒకసారి ఆలోచన చేయి. వర్రా రవీంద్రారెడ్డి అనేటువంటి ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఏ విధంగా పోస్టులు పెట్టినాడు, పోస్టులు పెట్టిన తర్వాత డిఐజీ కోయా ప్రవీణ్ ఏ విధమైనటువంటి ట్రీట్మెంట్ ఇచ్చినాడు అంటే, ఆయన డాక్టర్ కూడా అనుకో, అది వేరే విషయం, డాక్టర్ తర్వాత మళ్ళీ పోలీసు ఏ విధంగా ట్రీట్మెంట్ దేనికి చేయాల్సి వచ్చింది, ఆ విధంగా దేనికి మాట్లాడాల్సి వచ్చింది? అప్పటి తెలుగుదేశం పార్టీ వాళ్ళు అధికారంలో లేనప్పుడు, మనం అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ మహిళల మీద ఏ విధంగా అసభ్యకరంగా పోస్టులు పెట్టినారు, ఆ రోజు ఎందుకు మాట్లాడలేకపోయినావు నువ్వు అనేది నా పాయింట్. ఇకపోతే ఈ 15 నెలల్లో మీరు చేసినటువంటి పనేంది, అన్ని అబద్ధాలే చెప్పినాడు అని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించినాడు మన పొన్నవోలు సుధాకర్ రెడ్డి అన్న. అన్ని అబద్ధాలే చెప్పినారు ఎలక్షన్ ముందు అని చెప్పినాడు. మనం చెప్పినన్ని అబద్ధాలు, మనం చేసినంత యాక్టింగు కూటమి ప్రభుత్వం వాళ్ళు అయితే చేయలేదు. వీళ్ళు చెప్పింది ఒకటొకటిగానే చేసుకుంటా పోతున్నారు. మన మాదిరే 3 రాజధానులు కడతామల్లా, మన మాదిరేమి సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తాము అని చెప్పలా, మన మాదిరేమి మేము ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ వదులుతాము వల్ల, మెగా డిఎస్సీలు పెడతాము వల్ల, వాళ్ళు వచ్చిన తర్వాత యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు చెప్పినటువంటి హామీలు, అదేవిధంగా కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో ఏదైతే ఉన్నాయో ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వాళ్ళు చేసుకొని పోతా ఉన్నారు. నిన్న కూడా ఆటో డ్రైవర్ సోదరులకు కూడా 15,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో జమ చేయడం జరిగింది. మన మాదిరి ఏమీ చేయలేదు కదా. మనం చెప్పింది ఏంది, మనం చేసింది ఏంది? మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏనాడైనా సరే జగనన్న ఏనాడైనా సరే రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకాన్ని కలిసి ప్రజలు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు, ప్రజలకు కావాల్సినటువంటి సౌకర్యాలు ఏందని తెలుసుకునేటువంటి ప్రయత్నమైనా చేశాడా? ఎమ్మెల్యేలకు, మంత్రులకు, అదేవిధంగా ఎమ్మెల్సీలకే లేదు దిక్కు. ఇంకా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకాన్ని ఏం కలుస్తాడంగా? దీనికి చెప్పాయా పొన్నవోలు గారు, మీరు చెప్పండి. అదేవిధంగా గుర్తుపెట్టుకోండి, మొత్తం నోట్ చేస్తున్నాం. 2000 మందికి పైగా సోషల్ మీడియా యాక్టివిస్టులను చిత్రహింసలు పెట్టారు. మనం అధికారంలో ఉన్నప్పుడు సోషల్ మీడియాకు సంబంధించి మన మీద వ్యతిరేకంగా పోస్టులు పెడితే వాళ్ళ మీద సిఐడి కేసులు పెట్టినటువంటి చరిత్ర మనది, గుర్తుపెట్టుకో. నీకు తెలియదేమో, నువ్వు అప్పుడు ఏడున్నావో, ఏడ నిద్రపోతా ఉన్నావో, ఏడ డబ్బులు వచ్చే మార్గాలు చూసుకుంటా ఉన్నావో నేను చెప్తున్నా. ఆయన సిఐడి కేసులు పెట్టినటువంటి చరిత్ర మనది. 70 సంవత్సరాలకు పైబడినటువంటి ఆమె మీద మనం కేసు పెట్టినామయ్యా, మన మీద వ్యతిరేకంగా ఇది పెట్టిందని. నువ్వు మాట్లాడాలంగా ఏం మాట్లాడతావు నువ్వు? మహిళల మీద ఏ విధంగా వాళ్ళు పోస్టులు పెట్టినారు మనోళ్ళు గతంలో, సజ్జల భార్గవ రెడ్డి నేతృత్వంలో ఏ విధంగా సోషల్ మీడియా ముందుకు పోయిందో తెలుసా? ఎక్కడైనా సరే వాస్తవాలు ఉన్నాయా దాంట్లో? మనం పెట్టినటువంటి దానిలో మనం పైనుంచి ఏదైతే వచ్చిందో, సజ్జల భార్గవరెడ్డి ఏదైతే ఇచ్చాడో ఆ పోస్టుని కొన్ని వేల మంది మన సోషల్ మీడియా సైన్యాన్ని నడిపించింది సజ్జల భార్గవరెడ్డి. భార్గవరెడ్డిని అడుగు, భార్గవరెడ్డితో మాట్లాడబోయి సోషల్ మీడియాని ఏ విధంగా నడిపినా మనం అధికారంలో ఉన్నప్పుడనే. సోషల్ మీడియా మీద కేసులు, సోషల్ మీడియా మీద అంటున్నావు ఈ రోజు వచ్చి నువ్వు ఏడ నిద్రపోతా ఉన్నావు? మనం అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి డెకాయిట్ పనులకు దేని సమాధానం చెప్తావు నువ్వు? మనం చేసింది ఈరోజు బయట పెడుతున్నారు, మనం కట్టిన మెడికల్ కాలేజీలు ఈరోజు బయట పెడుతున్నారు, మనం ఎక్కడెక్కడ అవినీతి చేసాం బయట పెడుతున్నారు. ఇట్టని చెప్పి నీ ఇష్టానుసారంగా మీరు చేయాల్సిందంతా చేసి ఈరోజు ఎక్కడో హైదరాబాద్లో కూర్చొని, మరి మన ఆంధ్రాలో కూర్చొని కాదు, హైదరాబాద్లో కూర్చొని ఈయన ప్రెస్ క్లబ్లో కూర్చొని మాట్లాడతాడు. ఏం ఆంధ్రాకు వచ్చి ఏడు కూర్చొని ఈడ మాట్లాడితే ఏమే అంటే ఆడి ఇప్పుడు ఈడేం ఆదాయ మార్గాలు లేవు, ఈడాడ చేతులు బిసిగితే కూడా ఊరికే బూడి తప్ప ఎక్కడా కూడా 10 రూపాయలు లెక్క రాలేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి తెలంగాణకు పోయి ఆడ కూర్చొని ఆడించి ప్రెస్ మీట్లు ఎందుకు ఈ బతుకు, దేనికయ్యా? సోషల్ మీడియా గురించి మీరు మాట్లాడాలా, మనం వినాలంగా. మనం ఎందుకులే ఈ విధంగా మాట్లాడితే చాలా వరకు మన సోషల్ మీడియా వీక్ అయింది వాస్తవా కాదా రాష్ట్ర ప్రజలారా? మా వైసీపీ సోషల్ మీడియా ఎక్కడైనా వీక్ అయినట్టు మీకు కనపడుతుందా? ఏడైనా వీక్ అయినట్టు మీకు కనపడుతుందా? 2000 మందిని అరెస్ట్ చేశారు అంటున్నారు ఈయన. ఏడ అరెస్టులు చేశారు, ఏడ ఏమి చేశారు, ఏడ చిత్రహింసలు పెట్టినారు?
రఘురామకృష్ణరాజు సోషల్ మీడియాను వేదికగా చేసుకొని ప్రతిరోజు ఆయన ఏదేది రచ్చబండ కార్యక్రమం ఏదో పెడతా ఆయన రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం పడుతున్న ఇబ్బందుల గురించి, మనం గతంలో ఏ విధంగా పాలన చేసినాం, మనం ఏ విధంగా హామీలు ఇచ్చి మనం అధికారంలోకి వచ్చినాం, వాటిని దేనికి నెరవేర్చలేకపోతున్నాం, అదేవిధంగా మన మంత్రులు, మన ఎమ్మెల్యేలు, మన ఎమ్మెల్సీలు దేనికి ఇంత అవినీతికి పాల్పడుతున్నారు అని చెప్పి ఆయన ప్రెస్ మీట్లు పెట్టి ఆయన సోషల్ మీడియా ద్వారా అదేవిధంగా ప్రెస్ మీట్ ద్వారా రాష్ట్ర ప్రజానికానికి తెలియజేస్తా ఉంటే ఆయన పుట్టినరోజు నాడు ఆయన ఇంట్లో నుంచి పికప్ చేసి ఆయన్ని తీసుకొని వచ్చి చిత్రహింసలు పెట్టినటువంటి ప్రభుత్వం గొప్ప ప్రభుత్వం, గొప్ప మన అన్న ఎవడురా అంటే మన జగనన్నే. ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ సభ్యుడిని తీసుకొని వచ్చి ఏ విధంగా ఆయన చిత్రహింసలు పెట్టినాం, సోషల్ మీడియా ఇది చేసిందనే కదా ఆయన కూడా మన అన్నకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడనే కదా, మన అన్నకు వ్యతిరేకంగా పోస్టులు పెడుతున్నాడనే కదా మనం ఆ రోజు ఆయన చేసింది. మరి నువ్వు చెప్తావా ఈరోజు సోషల్ మీడియా గురించి? ఎక్కడ చిలకలూరుపేట, ఎక్కడ గూడూరు, నెల్లూరు, ఈ ఏరియాలు ఎక్కడున్నాయి? నెల్లూరు సరిహద్దు దగ్గర రాపూర్ అనే ఊరు ఉంటుంది, ఆ ఊరికి వచ్చి నిద్ర లేపుకొని పోయినటువంటి పరిస్థితి సోషల్ మీడియాలో కేసులు పెట్టినారని. ఎక్కడ శ్రీకాకుళం, ఎక్కడ నెల్లూరు, పలాస నియోజకవర్గం ఎక్కడ ఆయన ఉన్నాడు సీదిరి అప్పలరాజు. ఆ సీదిరి అప్పలరాజు ఆయన మాజీ మంత్రిగా ఉన్నాడు. ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఎవడో కామెంట్ పెట్టినాడని నెల్లూరుకు వచ్చి పికప్ చేశారు. గుర్తురాదా నీకు? నీకు తెలుసా ఇవన్నీ? ఇటాటి కోకోళ్ళు ఉన్నాయి చెప్పుకుంటా ఉంటే వాళ్ళు వచ్చి పికప్ చేసుకొని పోయి చితక బాదినటువంటి పరిస్థితులు మనం అధికారంలో ఉన్నప్పుడు జరిగినాయి. పోస్టులు ప్రతి ఒక్కడికి సోషల్ మీడియాలో ఏంటంటే ఎవడికి ఇష్టం వచ్చింది వాడు రాయడము, ఎవడికి ఇష్టం వచ్చిన కామెంట్లు వాడు పెట్టడము. నీ వ్యక్తిగతంగా నీకు ఏమనిపిస్తుంది నువ్వు అది చెప్పు. మార్ఫింగ్లు ఎందుకు? మార్ఫింగ్లు ఎందుకు? మార్ఫింగ్లు ఏం అవసరం లేదు కదా. మార్ఫింగ్లు చేయాల్సినటువంటి అవసరం లేదు. ఎక్కడా కూడా మార్ఫింగ్ చేసి మీ ఇష్టానుసారంగా చేసే వాళ్ళు మహిళలు కావచ్చు, అదేవిధంగా ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఎవరికైనా కూడా మనోభావాలు ఉండవా? వాళ్ళు ఎందుకు ఊరికే ఇట్లాంటి ఎన్ని బఫూన్ మాటలు మాట్లాడి లేనిపోయినాటి టైం వేస్ట్. వర్రా రవీంద్రారెడ్డి పెట్టినటువంటి పోస్టులు చూడండి ఒకసారి, బోరుగడ్డ అనిల్ గారు మాట్లాడినటువంటి వ్యాఖ్యలు చూడండి, శ్రీరెడ్డి గారు మాట్లాడినటువంటి వ్యాఖ్యలు చూడండి. అయినా కూడా మనలో మార్పు రాలేదు. మన వైసీపీలో ఉండేటువంటి సోషల్ మీడియా యాక్టివిస్టులు కొద్దిగా ఆలోచన చేసుకొని మనమైతే పోస్టులు పెట్టాలని నా యొక్క వినతి, విన్నపం. అదేవిధంగా ఇంకో ఏం చెప్తానంటే, మన అన్న 30 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా ఉంటాడు. మనం ఆడిందే ఆట, పాడిందే పాట, 30 సంవత్సరాలు మనమే ఏళ్దాం రాష్ట్రాన్ని అని చెప్పి అనుకున్నాం. కానీ మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం. రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అందరూ కూడా మనం చేసినటువంటి పని, మనం చెప్పినటువంటి హామీలు, మనం హామీలు ఏమి చెప్పినాం, అధికారంలోకి ఎట్లా వచ్చినాం, అధికారంలోకి వచ్చిన తర్వాత మన పనితీరు ఎట్లున్నదని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అందరూ కూడా తెలుసుకుని మనకు కేవలం అంటే కేవలం 11 స్థానాలకు మాత్రమే పరిమితం చేసి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసినారు అనేది తప్పుడు పోస్టులు, తప్పుడు వ్యాఖ్యలు చేసే వాళ్లకు ఒకసారి ఆలోచన చేసుకోమని తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, మేము అధికారంలో ఉన్నప్పుడు మా వైసీపీ పార్టీ సోషల్ మీడియా ఏ విధంగా పనిచేసిందో మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నమస్కారం.